MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. శ్రీ ఆరుద్రగారి షష్టిపూర్తి సంచికలో ఎమ్వీయల్ మాస్టారి రచన అపరాధ పరిశోధకుడు ఆరుద్ర. తెలుగులో అపరాధాలు చేసిన పరిశోధకులే ఎక్కువ. కవుల చరిత్రలు వెలువడిన తొలి రోజుల్లో కట్టుకథలు సాలెగూళ్ళు కట్టుకున్నాయి. శాసన పరిశోధకులు కవికాల నిర్ణయానికి కట్టుబడిపోయి కవిత్వం జోలికి పోలేదు. కవుల కులగోత్రాలు నిర్ణయించడం మాత్రమే పరమావధిగా పెట్టుకున్నారు మరికొందరు. వైద్యశాస్త్రంలో డాక్టర్లు ఒక్కో అవయవానికి పరిమితమైపోయినట్లే సాహిత్య డాక్టర్లు ఒక్కో కవికి అంకితమైపోయి చరిత్ర సమగ్ర స్వరూపం చూడడం మానేశారు. పాతకాలంలో మతాన్ని, కులాన్ని, శాఖల్ని ఆధారం చేసుకుని ఆరాధించినట్లే నేటి కాలంలో పరిచయాల్ని, అవసరాల్ని, సాహిత్యేతర ప్రయోజనాల్ని పట్టుకుని వేళ్లాడే పత్రికల విమర్శలు, సమీక్షలు, పీఠికలు, ఆవిష్కరణోపన్యాసాలు స్వ పర పరస్పర డబ్బాలుగా మారిపోయాయి. కావ్యరచన చేసే సంబరంలో అసలే అంతంత మాత్రంగా ఉన్న మన హిస్టరీలోకి రాయల సభలో రామకృష్ణుని హాస్యతరంగాలు, సారంగధర మెట్ట దగ్గర విషాద సంగీతాలు జొరబడిపోయాయి. ఫలితంగా సమగ్రమైన నిఘంటు నిర్మాణంలాగే సాహిత్య చరిత్ర రచించడం కూడా తెలుగువాడికి కలగానే మిగిలిపోయింది. ఎన్నో చిక్కుముళ్ల దారిలోకి సమగ్రాంధ్ర సాహిత్య రచనతో ధైర్యంగా అడుగుపెట్టాడు ఆరుద్ర. ఇరవై ఏళ్ల క్రితం ఆర్కియాలజీ శాఖకు వెళ్ళి శాసనాల పుస్తకాలు కొంటున్న ఆరుద్రని అక్కడున్న నేలటూరి వెంకటరమణయ్య గారు ఈ శాసనాల గొడవలోకి మీరెందుకు దిగారు అని ప్రశ్నించారు. పరపతి మొక్కులాగా గడ్డం పెంచి నెలకో సంపుటం చొప్పున సమగ్రాంధ్ర సాహిత్యం వెలువరిస్తున్న ఆరుద్రని కొంతమంది వెక్కిరించారు, వెనక నవ్వులు నవ్వారు. సమగ్ర అన్న పదం ఆంగ్ల సాహిత్య చరిత్రకారులే ఉపయోగించడానికి వెనకాడారని అడపాదడపా కొందరు రాళ్లు రువ్వారు. నిడదవోలు వెంకటరావు గారు నెల తప్పకుండా ఆరుద్ర రాసిన దానిలో పొరపాట్లు ఎత్తి చూపడమే పనిగా పెట్టుకున్నారు. అప్పుడు వెంకటరావు గారు అబ్బాయి సుందరేశ్వరరావు గారు పదే పదే మా నాన్నగారినే కోట్ చేస్తూ విమర్శిస్తున్నారెందుకని ఆరుద్రని అడిగారు. ఎందుకంటే ఆయన తప్పులు చేసినా కానీ సాహిత్య చరిత్రలో ఈ మాత్రం కృషి చేసిన వాళ్ళు ఎవరూ లేరు కనుక అని ఆరుద్ర జవాబిచ్చారు. నేను ఎంఏ చదువుతున్నప్పుడు నిడదవోలు వారి క్లాసులో కొండగాలి తిరిగింది గుండె ఊసలాడింది పాట గురించి ప్రస్తావన వచ్చింది. నాగమల్లి పూలతోడ నల్లని జడ నవ్వింది అన్న లైను మెచ్చుకుంటూ ఎవరు రాశారండి ఈ పాట అని వెంకట్రావు గారు అడిగారు. ఆరుద్ర గారు అని చెప్పాను నేను. అయినా బాగా రాశారండి అని మురిసిపోయారు ఆయన.
అప్పట్లో ఆరుద్ర ఖడ్గతిక్కన చిత్రానికి స్క్రిప్ట్ తయారు చేయవలసి వచ్చింది. చారిత్రక అంశాలకు భిన్నంగా ఉండకూడదని ఆనాటి చరిత్ర పరిశోధించటం మొదలుపెట్టాడు. అప్పుడు లాగిన తీగ డొంకంతా కదిలించింది. చిత్రరంగ ప్రవేశం చేసినప్పటి నుంచి కన్నెమెరా లైబ్రరీలో, మద్రాసు విశ్వవిద్యాలయం లైబ్రరీలో, తాళపత్ర గ్రంథాలయంలో, తంజావూరు సరస్వతీ మహల్లో కాపురం చేయడం అలవాటైన ఆరుద్రకి పాత పుస్తకాల వేట కూడా తోడై పౌరాణిక చారిత్రక చిత్రరచనలో ప్రత్యేక స్థానం ఏర్పడింది. ఖడ్గతిక్కన రాస్తున్నప్పుడు ఆరుద్ర మూడ్ కోసం హోటళ్లకి కాకుండా పాత ప్రచురణలు దొరికే వాషర్మెన్ పేటకి తీసుకువెళ్లేవాడు ఆ చిత్ర నిర్మాత. ఖడ్గతిక్కన చిత్రం ఆగిపోయింది. కానీ కాటమరాజు కథ నాటకంగా వెలువడింది. కవిత్వంలో ప్రయోగాలు చేస్తూ సంప్రదాయాన్ని పాటించటం ఆరుద్ర రచనల్లో గమనించవచ్చు. కూనలమ్మ పదాలు, శుద్ధ మధ్యాక్కరలు ఆరుద్ర పరిశోధనా దృష్టికి నిదర్శనాలు. దానితో పాటు ఆరుద్ర వైజ్ఞానిక రచనా విధానం త్వమేవాహంలో పైథాగరస్ థియరీని, పరపరాగ సంపర్కాన్ని కవితామయం చేయడం గమనించవచ్చు. తెలుగు కావ్యమాలలో ఆరుద్ర సినీవాలి అనే కావ్యం రాశారన్న కాటూరి మాటని పట్టుకుని పెద్దాయన మాట పొల్లుపోకూడదని ఆరుద్ర సినీవాలి రచనకు బందరు శేషాచలం కంపెనీలో శ్రీకారం చుట్టారు. ప్రెస్సులోనే రచన చేసి వేడివేడిగా అచ్చుకిస్తున్న ఆరుద్ర సినీవాలి రాసినన్నాళ్ళు ఆంధ్ర మహాభారత పఠనం చేస్తూనే ఉండేవారని శేషాచలం గారి అబ్బాయి సుబ్బారావు గారి కథనం. ఆ కారణానే కాబోలు భారతంలోని రకరకాల ఛందస్సులు సినీవాలిలో చోటు చేసుకున్నాయి. ఇంటింటి పద్యాలు రాస్తున్నప్పుడు వనపర్తి కళాశాల వార్షికోత్సవంలో ఒక తమాషా జరిగింది. కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ రెడ్డి గారు సాహితీ ప్రియుడు, కథారచయిత. ఆబాలగోపాలాన్ని ఆనందపరుస్తున్న ఇంటింటి పద్యాల బాణీలో ఆరుద్రని పరిచయం చేస్తూ, ఆరుద్ర గారు మీకు ఉన్నారు ఆడపిల్లలు ముగ్గురు, అరడజనుకి తగ్గరు అన్నారు. ఆరుద్ర వెంటనే లేచి, అయ్యా ఇప్పటికే ముగ్గురున్నారు, అదే పదివేలు, అందుకే అవలంబించాను బర్త్ కంట్రోలు అని చెప్పిన జవాబు సభలో నవ్వుల జల్లు కురిపించింది. సంప్రదాయాన్ని ప్రయోగాన్ని పాటించడం సినిమా పాటల్లో కూడా చూడవచ్చు. అన్నమయ్య వంటి పదకర్తల పలుకుబళ్ళు, చామకూర వంటి ప్రతిపద రచనా చమత్కార కావ్యాల ఒరవళ్ళు, అచ్చమైన జానపదుల గీతాల పరవళ్ళు ఆరుద్ర సినిమా పాటల్లో వినిపిస్తాయి. కీలుబొమ్మలు చిత్రంలో బొట్టు కాటుక పెట్టుకొని పువ్వుల దండలు ముడుచుకొని అనే పాటలో నీ జడతో భరతం పడతాడు అన్నదొక మచ్చుతునక.
గళ్లనుడి కట్టు నిర్వహించడంలో చేయి తిరిగిన ఆరుద్ర బంగారు పిచ్చుక చిత్రంలో ఒక పాటలో పజిల్నే ప్రయోగించాడు. మనసే గని తరగని గని తగ్గని గని వలపను మాటలోన ముందే ఉంది వల, ఇలా సాగే ఈ పాట మంచి ప్రయోగం. రామాయణాన్ని పరిశోధించి వ్యాసాలు రాసినా, చదరంగం మీద గ్రంథరచన చేసినా, బ్రిడ్జ్ ఆటలో ప్రత్యేకత చూపినా, అఖిల భారత మెజిషియన్స్ అసోసియేషన్లో సభ్యుడిగా చేరినా పరిశోధించే మనస్తత్వం ఆరుద్రలో ప్రస్ఫుటంగా కనబడుతుంది. సంతకం అక్కర్లేని కవి ఆరుద్ర, అంత్యప్రాసలే ఆయన వ్రాలుముద్ర అని పేరొందిన ఆరుద్ర శ్రీరామగానామృతం రికార్డు కోసం రాసిన పాటలలో తన ముద్రను వదులుకుని అన్నమయ్యకు దీటుగా నిలబడ్డాడు. రాయినైనా కాకపోతిని రామపాదము సోకగా అనే పాటలో ఉడుతనైనా కాకపోతిని బుడుత సాయము సేయగా కాలమెల్లా రామభద్రుని వేలి గురుతులు మోయగా అని రాసి పేరుతో పాటు ప్రతిష్ట పెంచుకున్నాడు. సాధారణంగా ఆరుద్ర ఆ వాక్యంలో రామభద్రుని వేలిముద్రలు మోయగా అనాలి. అలా అనేస్తే ఆరుద్ర అన్నమయ్య పరిశోధకుడు ఎలా అవుతాడు? చాలా సీరియస్ విషయాన్ని లైటర్ వీన్లో చెప్పడం ఆరుద్ర రచనలన్నిటిలోనూ కనబడుతుంది. కనుకనే సమగ్రాంధ్ర సాహిత్యం నెల నెల అందరితోనూ నవలలా చదివించింది. అంతవరకు ఉన్న సాహిత్య చరిత్రల్లా మేడ్ డిఫికల్ట్ కాకుండా మేడ్ ఈజీగా మారింది. తెలుగు ఎంఏ చదివే విద్యార్థులకు రిఫరెన్స్ బుక్ అయింది. అపరాధ పరిశోధక నవలలు ముమ్మరంగా వస్తున్న మూడు దశాబ్దాల క్రితం తెలుగుతనం ఉట్టిపడే ఇన్స్పెక్టర్ వేణు పాత్రని సృష్టించి ఆరుద్ర పలకల వెండి గ్లాసు, రెండు రెళ్ళు ఆరు మొదలైన నవలలు రాశాడు. నిత్య పరిశోధకుడిగా, నిరంతర విద్యార్థిగా నోటు పుస్తకం పెన్సిలు పట్టుకుని కన్నెమెర లైబ్రరీకి వెళ్లే ఆరుద్రకు తెలుగు వ్యాకరణం కూడా మేడీజీగా రాయాలని సంకల్పం. అరవై ఏళ్ళొచ్చాయి చదువుకోక అన్న సామెతలాగా షష్టిపూర్తి నుంచి ఆరుద్ర ఇంకా రాయొచ్చు, రాయకపోతే అపరాధం. జూన్ నాలుగు శ్రీ ఆరుద్రగారి వర్ధంతి. ఆరుద్రగారిని స్మరించుకుంటూ ఆరుద్రగారి షష్టిపూర్తి సంచికలో రాసిన ఎమ్వీయల్ మాస్టారి రచన ఇది. Thank you.